అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రేయర్ ఎనర్జీ ఫౌండర్ సౌరభ్ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే కో ఫౌండర్ రాధిక గారు ఇక్కడ ఉన్నారు. వారి సారథ్యంలో ఇవాళ భారతదేశంలోనే అధిక సామర్థ్యంతో సౌర విద్యుత్తుని ప్రతి ఇంటికి అందించాలని లక్ష్యంలో ఏర్పడిన సంస్థ, ఇవాళ లీడింగ్ సంస్థ. ఏదైతే ప్రధానమంత్రి గారి ఆశయం ప్రతి పేదవాడి ఇంటికి ఉచితంగా కరెంట్ అందాలనేది ఆయన లక్ష్యం. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు అయితే ఏనాడో సంస్కరణ తీసుకొచ్చి విద్యుత్ రంగంలో భారీగా సంస్కరణ తెచ్చి అవాంతరాలు లేని నిరంతరం విద్యుత్ అందేలాగాను క్వాలిటీ విద్యుత్ అందేలాగా చేయటం, సామాన్యుడికి అందుబాటులో ధరలు ఉండాలి, ధరలు తగ్గేదానికోసం సౌర విద్యుత్తుని, పవన విద్యుత్తుని వారు ఏనాడో ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ రాయలసీమలో చాలా పెద్ద ఎత్తున సౌర విద్యుత్ ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. దానికి మించి ఇంటింటికి అనేది ఇవాళ ప్రధానమంత్రి గారి ఆలోచన విధానంలో ఇంటింటికి సబ్సిడీ మీద కరెంట్ అందాలి, మిగిలిన కరెంటు విద్యుత్ సంస్థలకు ఇచ్చి వాళ్ళు ఇంకా కొంత లాభసాటిగా ఉండేలాగా చేయాలనేది. దానివల్ల వాళ్ళు ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది, సబ్సిడీ ఇస్తుంది. ఆ సబ్సిడీని ఉపయోగించుకొని ప్రతి పేదవాడు కట్టే ప్రతి ఇంటికి కూడా ఇంటికి సరిపడా కూడా కరెంటు ఉత్పత్తి చేయాలనే లక్ష్యంలో ఈ సంస్థ ఏర్పాటైంది. వీరు అత్యాధునిక పరికరాలు, వాళ్ళ ఒకప్పుడు రేట్లు ఎక్కువ ఉండేవి, ఈ సౌర ఫలకాల రేట్లు ఎక్కువ ఉండేవి, ఇవాళ తగ్గుతూ ఉన్నాయి. రాబోయే జనరేషన్లో బొగ్గు ఆధారితం కానీ ఇవన్నీ తగ్గిపోతాయి. బొగ్గు ఆధారిత పరిశ్రమలు తగ్గిపోయి కాలుష్యాన్ని తగ్గిపోయేదానికోసం కార్యాచరణలో ముందుకు సాగబోతున్నాం. దాంట్లో స్టోరేజ్ పవర్ స్టోరేజ్ అనేది ప్రధానమైన సమస్య, దానివైపు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. ఇవాళ మనకు రాయలసీమలో పెద్ద ఎత్తున సౌర విద్యుత్ కేంద్రాలు వస్తూ ఉన్నాయి, పవన విద్యుత్ కేంద్రాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి బొగ్గు కొరత ఏర్పడుతుంది, బొగ్గు వల్ల కాలుష్యం ఉంది, దాన్ని తగ్గించాలని, పూర్తిగా తగ్గించాలని, అందువలన ఎక్కడికక్కడే లోకలైజ్డ్ అవ్వాలని వ్యవసాయ రంగంలో సోలార్ను ప్రోత్సహిస్తూ ఉన్నాం. గ్రామీణ అవసరాలకు సరిపడా కూడా ఇవాళ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా సోలార్ పవర్ తయారు చేసుకొని గ్రిడ్కి అనుసంధానం చేయాలనే లక్ష్యంలో మనం ముందుకెళ్తున్నాం. ఇవాళ ఫ్రేయర్ ఎనర్జీ leading rooftop solar company ఇవాళ ఎప్పటి నుంచో నడుస్తున్నాయి కానీ అనుకున్నంత ప్రోత్సాహం రాలా. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహాలు ఇస్తున్నాయి. మ్యాక్సిమం మనందరం కూడా వాడుకుంటే రేట్లు తగ్గిపోతాయి, బిల్లుల భారం తగ్గిపోద్ది. రాబోయే ఎప్పుడైతే పవర్ సప్లై పెరుగుతుందో ధరలు తగ్గాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు విద్యుత్ శక్తి రేట్లు టారిఫ్లు తగ్గాలనే లక్ష్యంలో ఇదొక భాగం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఫ్రేయర్ ఎనర్జీ సర్వీస్ మెయిన్, ఎక్కడైనా సరే సర్వీస్ మెయిన్, ఇన్వర్టర్లు కానీ అవన్నీ కూడా ఫెయిల్యూర్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రిడ్కి అనుసంధానం అయినప్పుడు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, వాటిని అధిగమిస్తూ ముందుకెళ్ళాలంటే సర్వీస్, ఏ సంస్థ అయినా ఎక్కడైతే సర్వీస్ ఇస్తారో ఆ సంస్థ వెళ్తుంది, చక్కగా నడుస్తుంది. ఎందుకంటే ఇవాళ కాలం మారింది, చిన్న సామాన్యుడి ఇంట్లో కూడా ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది, ఎయిర్ కూలర్ ఏసీ పెట్టుకునే దశకు వచ్చాము మనం కూడా. ఇవాళ టిడ్కో ఇళ్ళకి వెళ్తే ఏసీలు ఉంటా ఉన్నాయి, వ్యాంబే ఇళ్ళకి వెళ్తే ఏసీలు ఉంటా ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉంటా ఉన్నాయి. అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడతా ఉంది. కానీ వాళ్ళకి అందుబాటులో ఉన్న జీవన ప్రమాణాలు మెరుగుపడటం కోసం ఖర్చులు తగ్గాలి. ఖర్చులు తగ్గడం అంటే కరెంటు బిల్లు కూడా ఒక పన్నుల్లో, పన్నేతర దాంట్లో కరెంటు కూడా ఒక భాగం అయిపోతుంది. దాన్ని కూడా ఒక సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇవాళ రాజమహేంద్రవరంలో ఫ్రేయర్ ఎనర్జీ కంపెనీ వారి శాఖను ప్రారంభించారు. వాళ్ళు భారతదేశంలో అత్యంత స్థానంలోని సంస్థ ప్రవర్తమానం అవటమే కాదు, ఎక్కువ సర్వీస్ ఇచ్చే కేడర్ కూడా అవసరం, మీకు సిబ్బంది కూడా అవసరం. సర్వే చేయటం, ఎంకరేజ్ చేయటం, ఇంటింటికి వెళ్ళటం, ప్రోత్సహించేలాగా చేయటం. ఇవాళ చాలా పెట్టుకున్న వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ అనుభవం చెబుతున్నారు, 10-12 వేలు బిల్లు వచ్చే వాళ్ళకి 3,000కు తగ్గిపోయిందని చెప్పి. చాలా చోట్ల పెట్టుకున్న వాళ్ళ అనుభవం మనకి మొన్న కూడా ప్రోత్సహించేలాగా ఉంటుంది. దాన్ని ప్రోత్సహించమని. సోలార్ ప్యానల్స్ ధరలు తగ్గినాయి, సోలార్ ప్యానల్స్ ధరలు తగ్గినాయి, వాటి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా తగ్గుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా సోలార్ పవర్స్ ఈ ప్యానల్స్ చేసే కేంద్రం అవుతుంది. రాయలసీమలో, శ్రీ సిటీలోని ఇక్కడ కూడా ఎక్కువ ప్యానల్స్ తయారు చేయాలని, దానివల్ల ఉపాధి వస్తుంది మన పిల్లలకి. ఇవాళ మన ట్రైబల్ ఏరియా పిల్లలు రంపచోడవరంలో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఇవాళ శ్రీ సిటీలో ఈ ప్యానల్స్ తయారు చేసే దాంట్లో ఉద్యోగాలు పొందారు ట్రైబల్ పిల్లలు కూడా. అలాగే ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ మేడ్ ఇన్ ఇండియా లాగా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అయిన వస్తువులు మనం ఉపయోగించుకునేలాగా ఉండాలి. అందుకనే ఎక్కువ స్థానికంగా ప్రభుత్వేతర అవసరమైనవన్నీ కూడా బట్టలు కావచ్చు, వస్తువులు కావచ్చు, రాష్ట్రంలో తయారైనట్టుకుంటే జిఎస్టీ మనకు లాభం వస్తుంది. రాష్ట్రానికి జిఎస్టీ లాభం మనకు తిరిగి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కనుక మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ని ప్రోత్సహిద్దాం. దానిలో భాగంగానే ఇంటింటికి సోలార్. రాబోయే రోజుల్లో ఎక్కడ చూసినా సోలార్ టాప్ మేము చేసాం, కొన్ని దేశాల్లో చూసాం, ఎక్కడ చూసినా సోలార్ ట్యాప్సే ఉంటాయి. సోలార్ ట్యాప్ తోటే పవర్ ఉపయోగిస్తూ ఉన్నారు. మనమే కొంచెం వెనకబడ్డాం. మనకి అడ్వాంటేజ్ క్లైమేట్, ఎండలు ఎక్కువ, వెలుతురు ఎక్కువ, వెలుతురు తగ్గే రోజులు చాలా తక్కువ. చలికాలంలోనూ వర్షాకాలంలో కొద్ది రోజులు, అది కూడా ఒక రోజు ఉంటే రెండో రోజు మళ్ళీ ఎండ వస్తుంది. మనకి ఎండ వస్తే చాలు, ఫ్యూచర్ జనరేషన్ అంతా కూడా సోలార్ మీదే ఉంటుంది. కనుక మనందరం దీన్ని ప్రోత్సహిద్దామని చెబుతూ సౌరభ్ గారికి, రాధిక గారికి అభినందనలు తెలియజేస్తూ ఇంకా బాగా ప్రవర్ధమానం అవ్వాలి. మీ ద్వారా పేదల ఇళ్ళకి, పేదలైనా అక్కర్లా, పెద్దవాళ్ళందరూ పెట్టుకోవచ్చు. ముందు పెద్దవాళ్ళు పెట్టుకుంటారు డబ్బులు ఉన్నాళ్ళు కనుక. మనం పేదవాళ్ళకి సబ్సిడీ ఇచ్చి పెట్టించాల్సిన అవసరం ఉంటుంది. సౌరభ్ గారు.
So I'll.